బంగారు తల్లులు, బంగారు తండ్రులు వచ్చేసారా? ఇవాళ ఇంకొక మంచి కథ. మంచి కథను ఎందుకంటున్నానంటే, ఇది విన్నాక మనం ఏమి దగ్గర ఉంచుకోవాలో ఏమి దగ్గర ఉంచుకోకూడదో అర్థమవుతుంది. అవి దగ్గర ఉండడం వల్ల కూడా కొన్ని ప్రమాదం ఉంది సుమా. ఆ సంగతి చెప్పేది. ఈ కథ ఎవరు చెప్పారో తెలుసా? సీతాదేవి రాముడికి చెప్పింది. అది కథ, సీతమ్మ చెప్పిన కథ. ఏమంటే, ఒకప్పుడు ఒక అరణ్యంలో ఒక గొప్ప సాధువు బ్రహ్మాండంగా తపస్సు చేస్తున్నాడు. ఎంత బాగా తపస్సు చేస్తున్నాడంటే తన్మయత్వం అయిపోయి చేస్తున్నాడు. పైగా ఆయనకి జంతువులంటే జాలి, మొక్కలంటే ప్రేమ అట్లా ఉండేది. అట్లా ఉన్నప్పుడు ఇతడు చాలా గొప్పగా చేస్తున్నాడు, ఇతన్ని పరీక్ష చేద్దామనిపించి ఇంద్రుడు ఎలా పరీక్ష చేయాలో ఆలోచించాడు. ఇతడికి ఏం వ్యామోహాలు లేవు, ఏమీ లేవు. ఏ రకంగా చేసినా అతడు పరీక్షలో అన్ని విధాలా నెగ్గేట్టున్నాడు. అందుకని ఆలోచించి ఏం చేశాడంటే, ఒక భటుడి వేషంలో వచ్చి ఒక కత్తి ఇచ్చి, కొంతకాలం మీ దగ్గర ఉంచుకోండి, నేను మళ్ళీ పని మీద పెడుతున్నాను, తిరిగి వస్తూ తీసుకుంటాను అన్నాడు. పాపం ఆయన సరేనన్నాడు. ఆ కత్తి దగ్గర పెట్టుకున్నాడు, దగ్గరే పెట్టుకున్నాడు. ఎందుకని? తన సొంత వస్తువు కాదు కదా, పరాయి వాళ్ళు ఇచ్చినటువంటి వస్తువుని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంచుకుని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాలి. అందువల్ల దగ్గరే పెట్టుకున్నాడు. ఆయన ధ్యానం చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు అన్ని సందర్భాల్లోనూ దగ్గరే పెట్టుకున్నాడు. అది లేకుండా ఆయన లేడు. తర్వాత అడవిలో పూలు తెచ్చుకోవడానికి, కందమూలాలు పళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా దగ్గర పట్టుకెడుతూ దాన్ని ఇలా చూసుకుని బాగుందా లేదా అని చూసుకునేవాడు. కొంతకాలానికి అదంటే ఆయనకి ప్రేమ వచ్చింది. చేతిలో కత్తి ఉంది కదా, ఆ తర్వాత తర్వాత వెడుతూ వెడుతూ కాయలు అవి కోయడానికి కత్తిని వాడడం మొదలుపెట్టాడు. అడవికి వెళ్ళినప్పుడు కూడా పూలు కోసుకోవడానికి, కాయల కోసం వెళ్ళినప్పుడు కూడా పళ్ళు కావాలి కదా తినడానికి, వాటి కోసం వెళ్ళినప్పుడు కూడా కత్తిని పట్టుకెళ్ళేవాడు. తర్వాత తర్వాత కాయలు కోయడానికి కత్తిని ఉపయోగించడం మొదలుపెట్టాడు. బాగుంది, తేలిగ్గా ఉంది, సుఖంగా ఉందని. ఆ తర్వాత అనవసరంగా కూడా దారిలో కనపడుతున్న తీగల్ని కొమ్మల్ని కొట్టడం మొదలుపెట్టాడు. అటుపైన చేతిలో ఉన్న కత్తిని చూపించి దగ్గరికి వచ్చేటటువంటి అడవి జంతువుల్ని బెదిరించడం మొదలెట్టాడు. పూర్వం క్రూర మృగాలు ఏమైనా వస్తే తనే తప్పుకుని వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు కత్తి చూపించి బెదిరించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కత్తితో వాటిని కొట్టడం కూడా మొదలుపెట్టాడు తన దగ్గరికి వస్తే. ఇదేదో చాలా బాగుంది అందుకని ఆ తర్వాత ఏం చేశాడు, ఎక్కడన్నా క్రూర జంతువు ఉందా అని వెతికి ఆ కత్తితో వాటిని చంపడం మొదలుపెట్టాడు. అలా తపస్సు నుంచి దూరం అయిపోయి అంతకుముందు ఎంత శ్రద్ధగా తపస్సు చేసేవాడో అది కాస్త పోయింది. అమ్మయ్య, ఇంద్రుడికి కోరిక తీరింది. ఇతడికి వేరే రకమైన కామం లేదు, అలాగే ధనం మీద వ్యామోహం లేదు. కానీ దగ్గర ఏదన్నా వస్తువు ఉంటే మాత్రం వాడి వ్యసనం ఉంది. ఆయన తపస్సు నుంచి పక్కకి పడిపోయాడు. ఈ కథ మీకు ఎందుకు చెప్పానో తెలుసా పిల్లలు? పర్వాలేదులే అని మనకెవరైనా ఏదైనా కొత్త వస్తువు ఇస్తే దాన్ని వాడడం మొదలు పెడతాం. ముఖ్యంగా ఈ రోజుల్లో మొబైల్ అత్యవసరం కోసం ఫోన్ చేయడం కోసం, ఎక్కడున్నామో తెలుసుకోవడం కోసం ఫోను చేతికిస్తే, లేదా మధ్యకాలంలో ఆన్లైన్ క్లాసెస్ కోసం స్మార్ట్ ఫోన్ చేతికిస్తే అక్కడితో ఆగుతున్నామా? ఆగట్లేదు కదా. మన చేతికి ఇచ్చినటువంటి స్మార్ట్ ఫోను ఇంద్రుడు ఆ తపస్వికి ఇచ్చినట్టే ఆయన దగ్గర పెట్టుకుని పూజిస్తే సరిపోయేది, పట్టుకు తిరిగాడే. అక్కడ సమస్య వచ్చి అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చలేకపోయాడు. మరి మీరు మీకు ఇవ్వబడినటువంటి బహుమానాలు కానీ వస్తువులు కానీ ఎట్లా వాడుకుంటారో చూడండి. పనికిరాని వస్తువులు మనని మన లక్ష్యం వైపుకు వెళ్లకుండా అడ్డుపడేటటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే వీలైనంత వరకు వాటిని దూరంగా పెట్టడం మంచిది. పోనీలే అని దగ్గర పెట్టుకుంటే అవి ఎప్పటికన్నా మన మీద ప్రభావం చూపిస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు దూరంగా పెట్టేయండి. అప్పుడే మనం మన లక్ష్యానికి చేరుకుంటాం. అర్థమైందనుకుంటాను. ఇంకా కథ కంచికి, మనం ఇంటికి.